హలో అందరికీ, welcome back to my channel. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఉగాది పండగ అంటేనే ముందుగా మనకు గుర్తొచ్చేది ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి కేవలం ప్రసాదం మాత్రమే కాదండి, ఇది ఒక ఆరోగ్యదాయినిగా పురాణాలు చెబుతున్నాయి. మరి ఈరోజైతే ఈ 6 రుచుల మిళితనంగా తయారయ్యే ఆరోగ్యకరమైన ఉగాది పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా కొత్త చింతపండును నీట్గా క్లీన్ చేసుకొని నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. తర్వాత వేప పూత తీసుకోవాలి. ఇలా పూత మాత్రం ఇలా తుంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా రేకులు మాత్రమే తుంచుకొని పెట్టుకోవాలి. మిరియాలు కొద్దిగా,
మామిడి పిందె తీసుకోవాలి, కాయ తీసుకోకూడదు.
ఇది సన్నగా ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సాల్ట్ కొద్దిగా, బెల్లం కొద్దిగా. ఇప్పుడు ఒక బౌల్లోకి నానబెట్టుకొని రసం తీసుకున్న చింతపండు రసం. ఇప్పుడు ఈ చింతపండు పులుసులోకి బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయేంత వరకు మిక్స్ చేసుకొని బెల్లం మొత్తం కరిగాక ఉప్పు కొద్దిగా, సన్నగా
కట్ చేసుకున్న మామిడి ముక్కలు,
వేపపూత, దంచుకున్న మిరియాల పొడి, ఇవి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా అన్నీ కలుపుకుంటే షడ్రుచుల ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉన్న 6 రుచుల లాగానే మన జీవితం ఆనందం, దుఃఖం, కోపం, శాంతం, ఆశ, నిరాశాభావాలతో కలిగి ఉంటుంది. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలల్లో స్వీకరించాలన్నది ఈ ఉగాది పచ్చడి సారాంశం. ఈ ఉగాది పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా రుచి చూపించండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.